హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ పచ్చికారం పకోడీ క్రిస్పీగా సూపర్గా చేస్తుంది అనమాట. మా మమ్మీ చేస్తుంది, ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే చేసింది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, అదిరిపోద్ది.
కరివేపాకు.
మీకు కావాల్సిన ఉల్లిగడ్డలు తీసుకొని అందులో కరివేపాకు ఎక్కువ వేసుకోండి. కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ ఫ్లేవరు మంచి తగులుతూ ఉంటుంది అనమాట తింటుంటే.
పచ్చిమిర్చి
ఇంకా పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి ఆ పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోండి. తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని పసుపు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఈ మూడు వేసేసి మంచిగా, అంటే ఉల్లిగడ్డలో ఉన్న రసము మంచి బయటకు వచ్చేటట్టు మిక్స్ చేసేయండి. మా మమ్మీ మిక్స్ చేస్తుంది చూడండి, అలా మిక్స్ చేసేయండి మంచిగా. అన్నీ ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట.
ఉమ్.
తర్వాత మా మమ్మీ అయితే ఆ ఉల్లిగడ్డలకి ఆ కప్పుతోని 2 కప్పుల శనగపప్పు వేసింది.
శనగపిండి.
సరిపోతే వేద్దాం.
శనగపప్పు వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేస్తుంది అనమాట.
ఉమ్.
మిక్స్ చేసిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేస్తుంది. బియ్యపిండి వేస్తే క్రిస్పీగా వస్తాయి కదా, అందుకే బియ్యపిండి వేసింది అనమాట.
ఉమ్.
ఇప్పుడు కావాల్సిన వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువ పోయొద్దు, అంటే ఎక్కువ లూజ్ ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. ఇగో ఈ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చేతికి మరింత కాకుండా కొంచెం పిండి తీసుకొని అలా చిన్న చిన్నగా వేసుకోండి. అంటే పెద్ద పెద్దగా వేస్తే ముద్దలు ముద్దల్లాగా పడి మెత్తగా వస్తాయి అన్నమాట. అందుకే చేతికి కొంచెం కొంచెం పిండి తీసుకున్నాం అనుకోండి, అలా చిన్న చిన్నగా వేసుకోవచ్చు. మా మమ్మీ అయితే అలా చెప్పింది. నేనైతే ఫస్ట్ ముద్దలు ముద్దలుగా వేసుకునేదాన్ని. మా మమ్మీ చూసిన తర్వాత నేను కూడా చిన్న చిన్నగా వేయడం నేర్చుకున్నాను. అలా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయడమే. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఇది ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఈ పచ్చికారం పకోడీ చేసిందనమాట. మా మమ్మీ ఎక్కువ శాతం అన్నిట్లో పచ్చికారమే యూజ్ చేస్తుంది, సొరపలల్లో కూడా. చాలా క్రిస్పీగా ఉన్నాయి, ట్రై చేయండి. చూడండి, నేను తింటుంటేనే ఆ సౌండ్ అనేది వస్తుంటుంది మీకు.
అబ్బా!
చాలా వేడిగా ఉంది, నోరు కాలిందనమాట, అందుకే అబ్బా అంటున్నాము.
మూసావు.
చాలా టేస్టీగా చేస్తుంది మా మమ్మీ అయితే వంటలు. నేను అయితే మా మమ్మీ దగ్గరే చాలా వరకు వంటలు నేర్చుకున్నా, కొన్ని కొన్ని మా అమ్మమ్మ కూడా నేర్పించింది అనమాట.
సూపర్. అదిరిపోయింది.
చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా టిఫిన్స్ అయితే బాగా చేస్తుంది మా మమ్మీ అయితే. నాకు అంత రాదు మరి మా మమ్మీ అంతా, కానీ ఒక మాదిరిగా చేయడం వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా పకోడీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా టేస్టీగా ఉంటాయి, నన్ను నమ్మి ఒకసారి ట్రై చేయండి. Okay, bye friends.